రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన మహోన్నతుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా, స్తోత్రాలు. స్తుతులపై ఆసీనుడవైన తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను దేవా. తండ్రి నీకే స్తోత్రాలు యేసయ్యా. ఉదయం నుంచి ఈ క్షణం వరకు నీ కృప నీ భద్రత నీడలో క్షేమంగా మమ్మల్ని కాచి కాపాడి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, ఎలాంటి అపాయము ఆటంకము రాకుండా మా ప్రయాణాలలో, మా ప్రయత్నాల్లో, మా ప్రతి విషయంలో మీరు మాకు తోడై క్షేమముగా మమ్ము నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. దేవా, ఎలాంటి అపాయాలు ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా మా ప్రయాణాల్లో మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో మంది తండ్రి యాక్సిడెంట్లో చనిపోవచ్చున్నారు, హార్ట్ అటాక్లో చనిపోవచ్చున్నారు. కానీ తండ్రి నీ కృప చేత మేము సజీవముగా ఉండి ఈ రాత్రి ఈ సమయంలో నీ సన్నిధిలో మోకరించగలిగాము తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మీరు చూపుతున్న మహా ప్రేమ మహాకృపకై వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపర్తును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. అవును యేసయ్యా తండ్రి, మాకు తోడై ఉండే దేవుడవు. భయపడకుండా ప్రభా మాకు ప్రతి క్షణము ప్రతి దినము ధైర్యము చెప్పుతూ ధైర్యమును నింపుతున్న గొప్ప దేవుడవై ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు తండ్రి. దేవా, మేము దిగులు పడుతున్న సమయాలలో మమ్మల్ని బలపరిచే దేవుడవుగా మాకున్నారు, స్తోత్రాలు. దుఃఖంలో ఉన్నప్పుడు ఓదార్చే దేవుడుగా మాకున్నారు తండ్రి, స్తోత్రాలు. శ్రమలలో ఉన్నప్పుడు సమాధానమును ఇచ్చే దేవుడవుగా మీరున్నారు తండ్రి. సమస్యలలో ఉన్నప్పుడు తండ్రి పరిష్కారము చూపించే గొప్ప దేవుడవుగా మాకున్నారు తండ్రి, స్తోత్రాలు. యేసయ్యా, మేము ఈ భూమి మీద ఎవరిపై ఆధారపడినప్పుడు, ఎవరి సహాయము కోరినప్పుడు వారు సహాయము చేయలేరు. కానీ తండ్రి మీరు సహాయము చేసే గొప్ప దేవుడవై ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నీతి అనే నీ దక్షిణ హస్తము చేత ప్రభా ప్రతి క్షణము మమ్మల్ని ఆదుకుంటూ నడిపిస్తూ పోషిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. నీ ప్రేమను తండ్రి క్షణ క్షణము ప్రతి క్షణము శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ నడిపిస్తూ పోషిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వాళ్ళ ప్రార్థన అవసరతలు మీకు తెలిసి ఉన్నాయి తండ్రి. వారి అవసరతలేంటో తండ్రి, వారి హృదయ ఆలోచనలు ఏంటో మీకు తెలుసు గనుక యేసయ్య తండ్రి, వారి హృదయ ఆలోచనలను సఫలపరచండి. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచనను సఫలపరుస్తానని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా తండ్రి, వారి కోరికలను సిద్ధింపచేయండి తండ్రి. వారి ఆలోచన యావత్తును తండ్రి సఫలపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య. వారి హృదయంలో ఉన్న ప్రతి ఆలోచనను మీరు సఫలపరచండి. వారు ఆలోచిస్తున్న ఆలోచనలో మీరు తోడై నడిపించండి తండ్రి. స్తోత్రాలు. ఆ కుటుంబాలకు ప్రభ తోడై ఉండండి దేవా. అనారోగ్యంతో ఉన్నట్లయితే బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లయితే లేవనెత్తండి తండ్రి. బిడ్డల వివాహంలో మీరు తోడై ఉండండి. చదువులలో మీరు తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, మీరు ముట్టండి యేసయ్య, స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి దేవా. మీ నీడ ప్రభా వారిపై పడినట్లయితే వారు స్వస్థపరచబడతారు తండ్రి. అలాంటి గొప్ప శక్తి మీలో ఉంది తండ్రి. స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని యేసయ్య, కాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంను మీరు ముట్టండి, లయపరచండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకు సాక్షులుగా నిలబెట్టుకొనమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, మీరు ఎన్నో అద్భుత కార్యాలు చేయువాడవు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేయువాడవు తండ్రి. మా ప్రార్థనను ఆలకిస్తూ మాకు సమాధానాలను దయచేస్తున్న గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, మీ సహాయమును అందించండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేక ఎంతమంది దంపతులు ఎదురు చూస్తున్నారు యేసయ్య, వారికి తండ్రి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయును గాక అని ప్రార్థించుచున్నాను తండ్రి. బహుమానాలు ఇచ్చేది మీరే దేవా, మీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న ప్రతి ఒక్కరికి చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కుటుంబాల మధ్య గొడవలతో, భార్య భర్తల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని ప్రేమ సమాధానము సంతోషము కలిగి జీవించలాగున సహాయము చేయండి. కుటుంబాల మధ్య ఉన్న గొడవలను సంపూర్ణంగా తొలగించండి యేసయ్య తండ్రి. సాతాను అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి విడిపించి సహాయమును అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ రోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. నూతన సంవత్సరంలో వారు నూతన ఆలోచనల చేత, మీ ఆశీర్వాదాల చేత సంతోషంతో జీవించటకు మీరు సహాయమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఒంటరిగా ఉండి ఏ పని చేసినా కూడా సఫలము కాకుండా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ఆలోచనలు సఫలం కాక, వారు చేస్తున్న పనులు సఫలం కాక ఎంతో మంది దేవా వారి ఆలోచనలు అలానే ఉంటూ డిప్రెషన్లోకి వెళ్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన మార్గమును తెరవండి, నూతన ఆలోచనలను తెరవండి, నూతన ఆలోచనలు దయచేయండి. నూతన పనుల చేత ప్రభా వారు నీ యందు సంతోషించుచు ప్రభా ఈ లోకంలో జీవిస్తూ నిన్ను మహిమపరిచే విధముగా తండ్రి వారిని దీవించండి తండ్రి. వారి మానసిక స్థితిని బాగు చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వారు చేస్తున్న పరిపాలనలో మీరు తోడై నడిపించండి తండ్రి. దేవా, నీకే వందనాలు. వారి ఆరోగ్య విషయంలో తోడై నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. నైటు ప్రయాణాలలో, డ్యూటీలలో ఎంతో మంది ఉంటుండగా యేసయ్యా మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. వారికి ఎలాంటి అపాయాలు, ఆటంకాలు జరగకుండా మీరే మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తోడై నడిపించమని తండ్రి. పడుకొంచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని తండ్రి. మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.